ఇండియా పాకిస్తాన్ ఉద్దేశించి మాట్లాడిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు జగ్గారెడ్డి ఇందిరాగాంధీ దుర్గామాత అవతారం అన్నారు. ఇందిరాగాంధీ ఆనాడు మెదిలిన తీరును, చేసిన సేవలను గుర్తిస్తూ దేశ ప్రజలందరూ ఇందిరాగాంధీని దేవతలాగా కొలుస్తారన్నారు కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి.
ఇందిరాగాంధీ గారి కంటే ఒక శక్తి, కాళీమాత అంటే ఇది ప్రజలు ఆ రోజులలో ఒక దుర్గామాత, ఒక కాళీమాత, దైవం తానత ఒక దైవం లాంటిది అని ఆమె మనము మన ఇళ్ళలో కూడా మన తల్లిదండ్రులు కూడా బహుశా మనము మనకున్న ఇప్పుడున్న రకరకాలుగా ఉండవచ్చు, కానీ ఆ రోజులలో మన పెద్దలు, మన తల్లిదండ్రులు కూడా అదే అటల్ బిహారీ వాజ్పేయి ఒక రాజకీయాలకు అతీతంగా పార్లమెంట్లో పొగిడిండు, ఇందిరాజీ ఎక్ దుర్గా మాత దిక్రీ హై అని చెప్పి ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు ఆ రోజున. అంటే అట్లనే యావత్ భారతదేశంలో యుద్ధం కంటే ముందు కూడా ఇందిరాగాంధీ గారు అంటే ఒక మహాశక్తి, దుర్గమ్మ తల్లి అవతారము అని ఒక భావన దేశ ప్రజల్లో ఆ రోజులలో ఉండే, ఇప్పటికీ అట్లనే ఉన్నది.